హలో సార్, నమస్తే. ఎలా ఉన్నారు? మా ప్రియమైన కస్టమర్ల కోసం కంతేరు నిడమర్రు మెయిన్ రోడ్డు ఆనుకొని, 80 అడుగుల మెయిన్ రోడ్డు ఆనుకొని, గవర్నమెంట్ రాజధాని ల్యాండ్ పూలింగ్ ఏరియాకి 100 మీటర్ల దూరంలో స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో ఓపెన్ ప్లాట్లు రెడీగా ఉన్నవి. 310 గజాలు ప్లాట్ సైజులు, అన్నీ ఉత్తరం ఫేసింగ్ అండి. ఉత్తరం అంటే నార్త్ ఫేసింగు. ఇదిగోండి, ఇది చూస్తుంది రోడ్డు. మొత్తం 11 ప్లాట్లు, స్పాట్ రిజిస్ట్రేషన్. మన వెంచర్ ఆనుకొని 150 ఎకరాలు సిఆర్డి అప్రూవల్. ఇదిగోండి, వాటర్ ట్యాంకులు కనిపిస్తున్నాయి చూడండి. శ్రీ సిటీ ఎదురుగా కనిపించేది. ఇటువైపు ఉన్నది విల్లాస్ అండి, అటువైపు ఉన్నది అపార్ట్మెంట్స్. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు, కాలేజీ ఎస్ఆర్ఎం విట్టు స్టూడెంట్స్ ఉంటున్నారు, రెంటల్కి ఉంటున్నారు. చూస్తున్నారు కదా, ప్రైమ్ లొకేషను, మెయిన్ రోడ్ ఆనుకొని 310 గజాలు, ఉత్తరం facing, spot registration. Land pooling నిడమర్రు ఆనుకొని 100 మీటర్ల దూరంలో. మన పక్కనే కూడా హైదరాబాద్ కన్స్ట్రక్షన్కి ల్యాండ్ ఆల్రెడీ తీసుకున్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. హైరైజ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వస్తుంది మన కాంపౌండ్ వాళ్ళు ఆనుకొని. చుట్టూ వెంచర్లే, CRD approval ventures, spot registration. ఇదే మెయిన్ రోడ్ అండి, చూడండి ఒకసారి. 310 గజాలు, ఉత్తరం ఫేసింగు, ఒక్కొక్క ప్లాటు గజం 26,000, స్క్వేర్ యార్డ్ 26,000. ఇదే సార్ మెయిన్ రోడ్డు, చూస్తున్నారు కదా, ఫుల్ ట్రాఫిక్. నిడమర్రు నుండి కంతేరు ఎస్ఆర్ఎం విట్టు మెయిన్ రోడ్ ఇదే. ఈ రోడ్డు ఆనుకొని సీడ్ యాక్సెస్ రోడ్ వస్తుంది. మన వెంచర్ కూడా ఇదిగో ఈ చూస్తున్నారు కదా, ఈ పక్కనే హైరైజ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ హైదరాబాద్ వాళ్ళు. మెయిన్ రోడ్ ఆనుకొని మన వెంచరు. ఇప్పుడు మీరు చూస్తున్నది 100 అడుగుల రోడ్డు ఎక్స్టెన్షన్. ఉత్తరం ఫేసింగు, 310 గజాలు, గజం 26,000, స్పాట్ రిజిస్ట్రేషను.
సార్, ఇప్పుడు చూస్తున్నది మన వెంచర్ దగ్గరలో 70 ప్లాట్లు అపార్ట్మెంట్. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు, రెంటల్ కూడా వస్తున్నాయి, కాలేజీ వాళ్ళు కూడా రెంటల్ ఉంటున్నారు. ఇదంతా కూడా సిఆర్డిఏ గేటెడ్ కమ్యూనిటీ, 150 ఎకరాలు, శ్రీ సిటీ వెంచర్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది పూలింగ్, రైట్ సైడ్ మొత్తం పూలింగ్ అండి. వెంచర్ ఉన్నది మామూలు ల్యాండ్. మొత్తం వెంచర్ అంతా కూడా ఇన్నర్ రింగ్ రోడ్ లోపల వైపు ఉంది. సార్ చూస్తున్నారు కదా, ఇది సిఆర్డి అప్రూవల్, 150 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. పక్కన విల్లాస్ మన వెంచర్లో ఉన్నప్పుడు ఆల్రెడీ అంతా రెడీగా ఉంది, ఫ్యామిలీస్ ఉంటున్నారు.